மஹிமச்சந்தனுக்காக சங்கீதம் ஐந்து விதமாக செல்லுறது கீர்த்தனம் அதிகாரம் உங்களுக்கு சமபனம் నూట అరవై ఐదు వచనం చెప్తుంది సమాధానం మీకు నెమ్మది కలుగును అని కొంతమందికి లోకంలో సమాధానము నెమ్మది ఉంది ఈ నెమ్మది లేని ఈ లోకంలో నెమ్మదితో జీవించే కొంత జనులు ఉన్నారు ఇంకా వాళ్ళెవరంటే ప్రభువైన నమ్ముకొని ఆయన ఇచ్చిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నమ్ముకున్న వాళ్ళు ప్రభు అయిన యేసు క్రీస్తుని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వాళ్ళు వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు వాళ్ళ సొంత రక్షకుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తుని వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు

ఈ రోజు ముఖ్యమైన కార్యం మీరు చేయవలసి ఉన్నదా జరుగుతుందా జరగదా అని ఆలోచిస్తుండచ్చు ఈ రోజు ప్రభు మీకు సలవిస్తున్నాను మీకు సమాధానం మీకు విజయం పట్టుకోవాలి ఉపాసం కొట్టు చూసిన ప్రభు యేసుక్రీస్తు మీద ఎంత అభిమానం పెట్టుకోవాలి ఆయన వచనాన్ని మీరు ధ్యానించాలి వచనాన్ని మీరు రోజు చదవాలి దాని మననం చేసుకోవాలి దాని గురించి ధ్యానించాలి దాని మీరు అనుభవంగా మార్చుకోవాలి ఈ రోజు మీకు నెమ్మది దొరుకుతుంది ప్రభు సెలవిస్తున్నాడు నా నెమ్మదిని మీకు వెళుతున్నాను ఈ నెమ్మది ఈ లోకం ఇచ్చే నెమ్మది పరలోకం నుండి వచ్చే సమాధానం అలాంటి నెమ్మదిని మీకు ప్రభు మిమ్మల్ని వందనాలు చేస్తాం ఈ ఎంతో ఆ అని అలా పాప కార్యాలలో వాళ్ళు వెళ్ళిపోతుంది అడిపోయిన మత్తు మందికి వాళ్ళ అలవాటు అవుతున్నారు తండ్రి చేతికి అప్పగిస్తారు మీరు వీళ్ళని ఆశీర్వదించండి ఈ శక్తితో వాళ్ళని నింపండి వాళ్ళ కొత్త బలాన్ని ఇవ్వండి ఈశ్వరుస్తు రామము నందన వేడు Of His call. Ministries, 10 Muhammad Abdullah, Second Street, opposite International Cricket Stadium, Chepok, Chennai, 600005, India. Phone.